హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే సంక్రాంతి స్పెషల్స్ నేతి అరిసెలు చేసి చూపిస్తానండి. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేతి అరిసెలు, బెల్లం పాకం నేతి అరిసెలు ఇవి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది ప్రాసెస్ అంతా మీతో చెప్తానండి. చివరి దాకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడైతేనే కరెక్ట్ మెజర్మెంట్స్తో మీకు ఇవి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అర్థమవుతుంది. దీనికైతే ఖచ్చితంగా రేషన్ బియ్యమే యూస్ చేయాలండి. మంచి బియ్యం అది ఏమీ యూస్ చేయకూడదు. ఇదైతే రేషన్ బియ్యం అయితే ముప్పై ఆరు గంటలు ఎంత ఎక్కువ నానితే అంత టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే బియ్యంది స్కిప్ అయిపోయిందండి నానబెట్టిండేది అది అంతా వీడియో. ఇప్పుడైతే పాకం చేసిన కాడ నుంచి ఎలా ఏంటి అన్నది మొత్తం ప్రాసెస్ చూపిస్తాను. కేజీకి ముప్పావు కేజీ బెల్లం అండి, అంటే ఏడు వందల యాభై గ్రాములు బెల్లం వేసుకోవాలి. దాంట్లోకి అరిసెల పాకం అనేది ఎప్పుడైనా కానీ తక్కువ వాటర్ పోసుకోకూడదండి, ఎక్కువ వాటర్ పోసుకోవాలి. అప్పుడైతేనే బెల్లం అదంతా బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ దీంట్లోకి రేషన్ బియ్యం మాత్రమే వాడాలి. బెల్లం అనే బెల్లంలోకి నీళ్ళు అనేది ఎక్కువ పోయాలండి. ఈ రెండు ఖచ్చితంగా మీరు పాటిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బియ్యం అయితే ఖచ్చితంగా ముప్పై ఆరు గంటలు అయితే నానించుకోనండి. నానిచ్చిన తర్వాత మీరు అట్లానే వదిలేసేమాకండి. పొద్దున సాయంకాలము శుభ్రంగా వాటర్ని చేంజ్ చేస్తూ నానపెట్టుకోండి. అప్పుడైతే బియ్యం అనేది పులవకుండా మంచిగా వస్తాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిండి అనేది కూడా ఒదిగిచ్చిద్దండి. ఇంకా టైం లేని వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అయితే నానబెట్టుకోండి. ఇదిగోండి బెల్లం పాకం అయితే కరిగింది. దీంట్లోకి ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. దగ్గరికి పడ్డాక ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి. ఇప్పుడైతే అది చూడండి, అట్లా ప్లేట్లో వాటర్ పోసుకొని అట్లా వేసుకున్నాక అట్లా టంగ్ టంగ్ అని కొట్టుకోవాలండి. అట్లా మోత వస్తేనే పాకం అనేది రెడీ అయినట్టు. పైన క్రిస్పీగా కావాలంటే, లేదు క్రిస్పీగా వద్దు సాఫ్ట్గా కావాలి మాకు అలా అనుకుంటే తీగ పాకము వచ్చేటట్లా చేసుకోండి. దీనికైతే ఇంటిల్లపాది హెల్పింగ్ అనేది ఉండాలండి. నేనైతే మా హస్బెండ్, పిల్లలు, అదిగోండి పిల్లలు పట్టుకున్నారు, ఒక బాబు వీడియో తీస్తూ ఉన్నాడు. నేనైతే అదిగోండి నేతి అరిసెలు కాబట్టి నెయ్యి అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువే వేసుకోవాలండి. మీ చాయిస్, నేనైతే కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. ఇవైతే పద్దాకలా తినేది చేసేది కాదు కాబట్టి పండక్కి ఫెస్టివల్కి ఇట్లా చేయాలండి. నువ్వులు ఒక ఫిఫ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ యూస్ చేశానండి. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లము, ఫిఫ్టీన్ గ్రామ్స్ నువ్వులు. మీరైతే మీ చాయిస్ అండి, ఇంకా ఎక్కువ వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది ఇట్లా వేసుకోరు, పైన అది ఉండలు చేసి అద్దేటప్పుడు వేస్తారు. నేనైతే ఇట్లా వేసేస్తానండి, లోపల ఉండిపోతాయి, పిల్లలకి అంత ఎక్కువ తెలీదు అనేసి ఇట్లా చేసేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే హెల్దీ ఫుడ్ అండి. ఇదైతే రోజుకి ఒక్కసారి తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం యూస్ చేస్తాం కదండి, అన్హెల్దీ అయితే ఏమీ కాదు, హెల్దీగా ఉంటుంది. షుగర్ కూడా వేస్తారు చాలామంది, నేనైతే షుగర్ని స్కిప్ చేశాను. అవైతే షుగర్ వేస్తే తెల్లగా వస్తాయి, మంచి కలర్ కలర్ కనపడతాయి అనేసి వేస్తారు. నేనైతే మొత్తం బెల్లంతోనే యూస్ చేస్తూ ఉన్నానండి. ఇది చూడండి, మా హస్బెండ్ చేత తిప్పిస్తూ ఉన్నాను. ఇదైతే ఆడవాళ్ళ వల్ల అయితే కానే కాదు, మీ చాయిస్ అండి. మీరు చేయగలుగుతాను అంటే సేమ్ ఇట్లానే చేసుకోండి. కాకపోతే పిండి కలిపే తీరు మట్టుకి ప్రాసెస్ చూడండి. ఖచ్చితంగా ఇట్లా పిండి అంతా శుభ్రంగా సైడ్దంతా తీసుకుంటూ మొత్తం కలిసేటట్లా ఇదిగోండి ఈ కన్ ఈ మెజర్మెంట్తో ఇట్లా కరెక్ట్గా పిండి అనేది అట్లా చక్కగా వచ్చేటట్లా ఇదిగోండి పిండి అయితే మొత్తము ప్రాసెస్ అంతా అయిపోయింది. దానిపైన నెయ్యి వేసుకోండి. నెయ్యి కాదు అనుకుంటే, నెయ్యి అంత ఓవర్ వద్దు అనుకుంటే మీరైతే నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసినాను, వేడిగా ఉంది కాబట్టి కరగనకుండా ఉండే నెయ్యి వేసినాను. చూడండి ఇట్లా నెయ్యి ఎందుకు వేస్తారు అట్లా పైన అని అంటే, అది పిండి అనేది గట్టి పడకుండా అట్లానే సాఫ్ట్గా ఉంటుందండి. చేతికైతే మళ్ళీ నూనె అదంతా రాసుకో అక్కర్లేదు. ఇట్లా చేసుకొని చూడండి, అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మొత్తం మూత అయితే తీయమాకండి, ఇట్లా అయితే మీకు కరెక్ట్గా మెజర్మెంట్ అదంతా బాగా వస్తుంది. చూడండి, వీడియో కోసం అయితే నేను చేసి చూపిస్తూ ఉన్నాను. మామూలుగా అయితే మా మా హస్బెండ్ పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్నారు నాకు. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి వేస్తూ ఉన్నానండి. ఎప్పుడైనా కానీ పిండి వంటలు ఎప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నాను, ముందు విఘ్నేశ్వరుడికి వెయ్యాలి. వేసి అది వెనకమాల పెట్టేసేయాలండి, పొయ్యి వెనకమాల పెట్టేసి అప్పుడు స్టార్ట్ చేసుకుంటే పిండి వంటలు అనేది చక్కగా రిస్క్ లేకుండా చక్కగా అయిపోతాయండి. విఘ్నేశ్వరుడికి మేమైతే ఇట్లా పెట్టుకుంటాము. మీరు పెట్టుకుంటారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. మా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకి కూడాను షేర్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే మొత్తం వీడియో చివరి దాకా చూడండి అండి. ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. నేనైతే ఫస్ట్ టైం మాట్లాడుతూ ఉన్నానండి, కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమీ అనుకోవద్దండి. మాదైతే చిన్న వంట రూము, దానిలోనే మేము అట్లా చేస్తూ ఉన్నాము. మామూలుగా అయితే అన్నీ తీసేసి దాంట్లోకి. ఇదిగోండి, నాకైతే అరిసెలు నొక్కేకి చెక్కలు అవేమీ లేవండి. నేనైతే పూరి ప్లస్ దాని మీద నొక్కుతూ ఉన్నాను. ఇలా అయినా నొక్కోవచ్చు, డైరెక్ట్గా పొయ్యి మీద అయినా నొక్కుకోవచ్చు. పెద్ద వెనకటి కాలంలో అయితే పొయ్యి దగ్గరే నొక్కేసేవాళ్ళు. నా దగ్గర అవన్నీ ఏమీ లేవు, దానికనేసి అదిగోండి పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇదైతే చాలా ఒక్కళ్ళ వల్ల అయితే కాదండి, ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక్కళ్ళ వల్ల అయితే అవ్వదు. మా హస్బెండ్ హెల్ప్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. పిల్లలును హెల్ప్ చేయాలండి. పండగలకి పిల్లల చేత కూడా హెల్ప్ చేస్తే రేపు ఫ్యూచర్లో వాళ్ళకి ఇలా చేయాలి ఏంటి అన్నది వాళ్ళకి అర్థమవుతుంది. హెల్పింగ్ అనేది ఎప్పుడైనా కానీ పిల్లల చేత చేపించండి. ఈ వీడియో ఇంతేనండి. ఇట్లా ఖచ్చితంగా ఆరబెట్టుకోండి. చివరి దాకా చూస్తే మా వీడియో మీకు నచ్చినట్టని నేను కోరుకుంటున్నానండి. ఇట్లా ఆరబెట్టుకొని ఒక కంటైనర్లోకి తీసేసుకోవాలండి. గడ్డి ఉంటే గడ్డిలోకి ఆరబెట్టుకోవచ్చు.